Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం బచ్చోడు గ్రామంలో సిపిఐ ఎంఎల్ మాస్లైన్ వారి ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే సత్యశోధక సమాజం ఏర్పాటు చేసి కుల నిర్మూలనకు కృషి చేశారని అమ్మకోమటి నాగేశ్వరరావు అన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్న దోపిడీ పాలకుల తప్పుడు విధానాల వలన దేశం నాశనమవుతుందని నాగేశ్వరరావు విమర్శించారు.
ఈ పూలే ఏదైతే చెప్తుండో దాన్ని వ్యతిరేకించారు. అయినప్పటికీ ఎన్నో కష్టాలతోని నష్టాలతోని ఈ జ్యోతిరావు పూలే భార్య అయిన సావిత్రిబాయి పూలే స్కూళ్ళు పెట్టి స్కూల్ చెప్తుంటే ఆమె మీద బురద చల్లటం, కలాపు చల్లటం, ఎందుకంటే కేవలం ఆమె దళిత బిడ్డలకి అదేవిధంగా అణగారిన వర్గాలకి చదువు రావాలని కోరినందుకే ఆనాడు ఆమెని ఎగతాళి చేశారు. ఈరోజు ఆమె పెట్టిన దీపం వల్లే, వారు పెట్టిన దీపం వల్లే ఈనాడు కొద్ది గొప్ప దళిత బిడ్డలు చదువుకోవటానికి వీలు కలిగింది. స్వాతంత్ర అనంతరం ఎన్నో పాలకవర్గ పార్టీలు, ప్రధానంగా కాంగ్రెస్ కానీ ఈనాడు ఉన్న బీజేపీ కానీ, మరే మన జీవితాల్లో ఏమన్నా మార్పు ఉన్నాయంటే ఏమి మార్పు లేవు. ఆ రోజుకి కూలికి వెళ్తున్నాం, ఈ రోజుకి కూలికి వెళ్తున్నాం. కాకపోతే తెలంగాణ పోరాటం వలన ఈ వెట్టి చాకిరీ విముక్తి అయి కొంత మనకి విశ్రాంతి అనేది దొరికింది. కానీ మనం ఇప్పటికీ నిత్యం.